అప్డేట్స్ చూస్తే తెలంగాణలో కాంగ్రెస్ హస్తం ప్రజల పాలిట భస్మాసుర హస్తంగా మారిందన్నారు కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బండి సంజయ్ పర్యటించారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఆయన మొక్కలు నాటారు. అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన Congress party diversion politics play చేస్తుందంటూ దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన ఆరు గ్యారంటీల అమలు సంగతేంటని ఆయన ఈ సందర్భంగా ప్రశ్నించారు. రైతు రుణమాఫీతో విద్యార్థి, మహిళా సంక్షేమంపై శ్వేతపత్రం విడుదల చేయాలని కోరారు. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం వ్యవహారంపై కాంగ్రెస్ పార్టీ పూర్తి ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని పేర్కొన్నారు. ఢిల్లీ రాజకీయాలతో తెలంగాణను పూర్తిగా అధోగతి పాలు చేస్తున్నారని సంజయ్ విమర్శించారు. తొమ్మిది నెలల కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలు మోసపోయారని అన్నారు. భవిష్యత్తు బీజేపీదేనని, తెలంగాణలో కమలం వికసిస్తుందని బండి సంజయ్ తెలిపారు.
తప్పిదారి ఆ చేయి గుర్తు మీద వస్తే చేస్తే ఆ చేయే భస్మ భస్మాసుర హస్తంగా మారింది తెలంగాణ ప్రజలకు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అట్లుండే ఒకటేసారి అధికారానికి రాగానే ఇప్పుడు దోచుకుంటూ స్టార్ట్ చేశారు. ఆరు గ్యారంటీల విషయంలో చర్చనే లేదు. ఇక ఆరు గ్యారంటీల విషయంలో అద్దాల మేడలో కూర్చొని రుణమాఫీ చేస్తామంటున్నారు. నేను మళ్ళా విజ్ఞప్తి డిమాండ్ చేస్తున్నా, రుణమాఫీ విషయంలో మీరు శ్వేతపత్రం విడుదల చేయండి. కొన్ని అంతకుముందు ఇందిరమ్మ పేరు చెప్పి కొంప ముంచారు, ఇప్పుడు సోనియమ్మ స్టార్ట్ చేసారు. ఇక సోనియమ్మ పేరు చెప్పి సోనియమ్మ బర్త్డే సందర్భంగా నలభై వేల కోట్ల రూపాయలు మేము మాఫీ చేస్తాం రుణాలు. ఇది ఎవరు కాంగ్రెస్ పార్టీ చెప్పిందే, ఇది సోనియమ్మ బర్త్డే చెప్పండి. సోనియమ్మ బర్త్డే అయిపోయింది. మరి నలభై వేల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టాలి కదా శాసనసభ.